అల్లండి అందరికీ welcome to D M kitchen. ఈరోజు అయితే నేను గోంగూర మటన్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు మటను, అలానే గోంగూర, మెంతం కూర, కొత్తిమీర అన్నీ వాష్ చేసి పెట్టుకున్నానండి. అలానే కారం, ఉప్పు, అలానే కొబ్బరి పొడి, గరం మసాలా, అలానే పసుపు, ఆయిల్. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని మనము చూద్దాము. ఈ గోంగూర మటన్ వచ్చేసి నాకు మా నాన్నమ్మ నేర్పించిందండి. ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలకైతే అబ్బబ్బబ్బా అసలు మొత్తం రొట్టె మొత్తం ఇడిసేసుకొని మనం ఆ గోంగూర మటన్ వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనము గిన్నె పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కాక ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, గోంగూర, మెంతం కూర మొత్తం ఆయిల్లో కొంచెం మగ్గనిచ్చుకున్నాము. కొంచెం మగ్గితే మనకు గోంగూర త్వరగా ఫ్రై అయిపోతుంది. మనకు బాగా ఫ్రై అయినాక మనము ఈ ఈ గోంగూర అనేది మనము మటన్లో వేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి మొగ్గినాక మనము దీన్ని పక్కకు తీసుకొని మటను తిరువాతకు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చూడండి, గోంగూర అయితే మనకు మొగ్గిపోయింది. ఇప్పుడు మనం మటను తిరువాతకు వేసుకుందాం. ఇప్పుడు మనము ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కోసి పెట్టుకోండి. మనకు అప్పుడు గోంగూర మటన్కి కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం తగినంత. ఆయిల్ వీటెక్కాక మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేటివి ఇందులోకి వేసుకుందాము. నేను ఇంకొకటి పెట్టాను చూడండి, గోంగూర చికెన్ అని. అది మా అమ్మమ్మ నేర్పించిందండి. నిజంగా అండి, నేను మా అమ్మమ్మ నాన్నమ్మలతో మా బాగా రెసిపీ రెసిపీస్ ఎక్కువ చూపించుకుంటుంటానండి. వాళ్ళు ఎంతైనా కానీ ఆ కాలంలో వంటలే వేరుంటాయి కదా, అందుకే నేను వాళ్ళు ఎలా చేయాలి ఏం కథ అని వాళ్ళని అడుగుతూనే ఉంటాను. వాళ్ళు వచ్చినప్పుడల్లా అది చెప్పండి ఇది చెప్పండి అని బాగా సతాయిస్తుంటాను నేనైతే. వాళ్ళు కూడా ఓపికతో బాగా చెప్తారు నాకైతే. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగైనాక కొంచెం కరివేపాకు వేసుకున్నాం కదా, అవి గోల్డెన్ కలర్ వచ్చేసినాక ఉల్లిపాయలు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మటన్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తము కొంచెం నేను వచ్చేసి ఇందులో కొంచెం లివర్ ఎక్కువ కొట్టించుకున్నానండి. గోంగూర మటన్కి లివర్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకే నేను ఇందులోకి లివర్ కొంచెం ఎక్కువనే కొట్టించుకున్నాను. ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర మటన్ వచ్చేసి అసలు దీనిలో కాంబినేషన్ అయితే జొన్న రొట్టెనే అండి, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం మటన్ వేసాం కదా, మటన్లోకి కారం తగినంత కారం వేసుకుందాము. అలానే కొంచెం పసుపు, అలానే మనకు గోంగూర మటన్కి సరిపోయేంత రాళ్ళుప్పు వేసుకుందాము. రాళ్ళుప్పు వేసుకోండి, నాన్ వెజ్కి చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ కన్నా రాళ్ళుప్పే మనకు టేస్ట్ ఎక్కువ ఇస్తుంది. ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకున్నాం కదా, ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం మనము. ఇది బాగా నూనెలో మొగ్గాలండి. నీళ్ళు మొత్తం పోయి బాగా ఫ్రై దాకా అయినాక మనము అల్లం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇప్పుడే అల్లం కొత్తిమీర అయితే వేసుకోవద్దండి, అంత టేస్ట్ అయితే రాదు. అది మటన్ ఇంకా పచ్చిగా ఉంటుంది కదా, అప్పుడే అల్లం కొత్తిమీర వేసినామంటే మనకు అంత బాగుండదు. కాబట్టి మనకు మటన్లోనే ఉప్పు కారం పసుపు బాగా మొగ్గి ఫ్రై అయినాక అల్లం కొత్తిమీర అనేది మనం వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మటన్ మంచి స్మెల్ వస్తుందండి. అసలుకి మటన్ చాలా మంచిదండి, చికెన్ కంటే మటనే మంచిది హెల్త్కి అసలుకి. కానీ మనం చికెన్ ఎక్కువ ఇష్టంగా తింటాం, చికెన్ ఎక్కువ ఇష్టపడతాము. చూడండి, ఇప్పుడైతే బాగా ముగ్గిపోయింది. మనము ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం కొత్తిమీర దీనిలోకి వేసుకుందాము. అల్లం కొత్తిమీర ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే గోంగూర మటన్లోకి ఆల్రెడీ నేను గోంగూరలో కొత్తిమీర మెంతం కూర ఆల్రెడీ పక్కకు పెట్టుకున్నాను కదా మొగ్గించుకొని, అది వేయాలి. అందుకే అల్లం కొత్తిమీర కొంచెం వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దండి. ఈ అల్లం కొత్తిమీర కూడా నూనెలో మటన్లో బాగా మొగ్గాలండి. ఆ మసాలా మొత్తం దానికి పట్టుకోవాలి, అప్పుడే మనకు గ్రేవీ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెండు గ్లాసుల వాటర్ కూడా వేసుకుందాం మనము. టూ గ్లాస్ సరిపోతాయండి, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దని, నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్లు అనేవి రానిద్దామండి. త్వరగా అయిపోతుందండి మన గోంగూర మటన్ అయితే. అసలుకి జొన్న రొట్టె మనము ఇరిసేసుకొని ఆ మటన్ గ్రేవీ అనేది వేసుకొని బాగా జోరుగా అద్దుకొని తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఆయన చాలా ఇష్టంగా తింటారు గోంగూర మటన్ రొట్టె అంటే. చాలా బాగా చేసావు దివ్యాని అన్నారు. చూడండి, ఇప్పుడైతే మనకు ఐదు విజిల్లు అయితే వచ్చేసాయి. మటన్ పక్కకు పెట్టేసుకున్నాను. మనము స్టార్టింగ్లో మగ్గించుకున్నామే గోంగూర, అందులోకి ఈ ఉడికించుకున్న మటన్ అనేది ఇందులోకి మొత్తం వేసేసుకుందాం మనము. మొత్తం వేసేసుకొని మనము ఆ గోంగూరలో ఈ మటన్ ఇప్పుడు బాగా ఉడికించాలి. అప్పుడే మనకు గోంగూర మటన్లోకి పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. చూడండి, మొత్తం చిన్న మంటలోనే ఉడికించుకోండి, పెద్దగా అయితే పెట్టద్దండి. చిన్నగా పెట్టుకుంటే మనకు ఆ గోంగూర ఫ్లేవర్ అనేది మటన్కి బాగా పట్టుకుంటుంది, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి మనము కొబ్బరి పొడి కంపల్సరీ వేసుకోండి. మనకు అప్పుడే గ్రేవీ అనేది టిక్కుగా వస్తుంది గోంగూర మటన్కి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి గోంగూర మటన్ వచ్చేసి అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే చాలా ఇష్టంగా తింటా మటన్ అయితే. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మా అమ్మకి మా అమ్మమ్మ నేర్పించింది, మా అమ్మమ్మ నాకు నేర్పించింది. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. కొబ్బరి పొడి వేసాక మనకు టిక్ అనేది వచ్చేసింది. బా ఆ గోంగూరలో వేసి ఉడకబెడుతున్నాం కదా, మంచి స్మెల్ వస్తుందండి గోంగూర మటను. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెము గరం మసాలా కూడా వేసుకోవాలి. బాగా దగ్గరికి అయినాక కొంచెం మనము గరం మసాలా అనేది వేసుకుందాము. ఇప్పుడు గరం మసాలా కంపల్సరీగా వేసుకొని గోంగూర చికెన్లో, అప్పుడే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడైతే మనకు గోంగూర మటన్ చాలా బాగుంటుందండి. మనకైతే ఆల్మోస్ట్ గోంగూర మటన్ అయితే మనకు తయారైపోయింది. బాగుంది కదా. అంతే అండి, సింపుల్గా గోంగూర మటన్ మా అమ్మమ్మ నేర్పించిన గోంగూర మటన్ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తుంది ఈ డిఎం కిచెన్. బాయ్.